ఓరుగల్లు అందాలను ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు విచ్చేసి కాకతీయుల కళా సౌందర్యాన్ని కళ్లారా వీక్షిస్తారు. వచ్చే నెలలో హైదరాబాద్ వేదికగా జరిగే మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనే ముద్దుగుమ్మలు కూడా వరంగల్ సౌందర్యాన్ని చూసేలా పర్యాటక శాఖ ఏర్పాట్లు చేస్తోంది.
కాకతీయులు పాలించిన వరంగల్లో ఎటు చూసినా అత్యద్భుత కట్టడాలే దర్శనమిస్తుంటాయి. ఓరుగల్లు కోట, 1000 స్తంభాల గుడి, ప్రపంచ వారసత్వ గుర్తింపు తెచ్చుకున్న రామప్ప గుడితో సహా ఎన్నో కట్టడాలు పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. లక్నవరం అందాలు మాటల్లో వర్ణించలేనివి. హైదరాబాద్ వేదికగా వచ్చే నెలలో జరిగే మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనే సుందరీమణులు మే 14న ఓరుగల్లు అందాల్ని తిలకించేందుకు విచ్చేస్తున్నారు. మే 6 నుంచి హైదరాబాద్లో 72వ మిస్ వరల్డ్ పోటీలు జరగనున్నాయి. ఇందులో పాల్గొనేందుకు 144 దేశాల నుంచి సుందరీమణులు రాబోతున్నారు. వారందరూ రాష్ట్రంలోని పలు పర్యాటక ప్రదేశాలు సందర్శించేలా ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. అతిథుల్ని 5 బృందాలుగా విభజించి హైదరాబాద్, వరంగల్, నల్గొండ, ఆదిలాబాద్, మహబూబ్నగర్ జిల్లాల్లోని ప్రముఖ పర్యాటక కేంద్రాలకు తీసుకువెళ్లనున్నారు. తద్వారా అంతర్జాతీయ స్థాయిలో మన పర్యాటక ప్రదేశాలకు గుర్తింపు లభిస్తుందని సర్కార్ భావిస్తోంది. నాగార్జున సాగర్లోని బుద్ధవనంలో ఈ నెల 12న జరిగే బుద్ధ పూర్ణిమలో పశ్చిమాసియాకు చెందిన సుందరీమణులు పాల్గొనున్నారు. హైదరాబాద్, వరంగల్, ఆదిలాబాద్, మహబూబ్నగర్లోని చారిత్రక ప్రదేశాలకు యూరప్, అమెరికా, ఆఫ్రికా దేశాలకు చెందిన అతిథుల్ని తీసుకువెళతారు. యాదాద్రి ఆలయంలో మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేవారు ఒకరోజు బస చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే 20 రోజుల్లో తాము చేపట్టబోయే కార్యక్రమాల్ని జనంలోకి తీసుకెళ్లేందుకు విస్తృతంగా ప్రచారం చేయనున్నట్లు పర్యాటక శాఖ ఎండీ ప్రకాష్ రెడ్డి తెలిపారు.